Hello all, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా స్పెషల్ వీడియో, my favourite, మనందరి ఫేవరెట్ ఆవకాయ. సో ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో మేము ఆవకాయ ఎలా పెట్టుకున్నామో మీకు చూపించబోతున్నాను. సో ఇది మేము ఒక ఫంక్షన్ కోసమని మా అక్క వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఇలా వాళ్ళ చెట్టుకున్న కాయల్ని నేను తెంపానమాట. నాకు ఇలా ఫ్రెష్గా చెట్లోంచి కాయలు తెంపడము, ఏదైనా హార్వెస్టింగ్ అంటే చాలా ఇష్టం, గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. బట్ మనకి ఇంత పెద్ద పెద్ద చెట్లు ఇప్పుడు సిటీస్లో దొరకట్లేదు కూడా. సో నాకు అలా మంచిగా వాళ్ళ ఊరికి వెళ్ళి అలా కాయలు తెంపడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలా మేము కాయలన్నీ కోసుకొని అక్కడి నుంచి ప్యాక్ చేసుకొని తెచ్చుకొని ఆవకాయ పెట్టుకున్నాం అనమాట. సో ఇదొక మంచి ఎక్స్పీరియన్స్. నాకు ఇలా వీడియోలో పెడితే ఇది ఎప్పటికీ ఇలా గుర్తుండిపోద్దని చెప్పేసి ఇలా స్నిప్పెట్స్ అన్ని నేను వీడియోలో యాడ్ చేశాను. సో మన ఆవకాయ ప్రాసెస్కి వచ్చేస్తే మేము ఇలా తెంపి తెచ్చుకున్న కాయలన్నింటినీ వాటర్లో మంచిగా వాష్ చేసుకొని కొంచెం కూడా తడి లేకుండా తుడుచుకున్నాం అనమాట. ఆ తర్వాత వీటిని మీడియం సైజ్ ముక్కలుగా కొడుతున్నాము. చాలామంది ఆవకాయని చాలా పెద్ద పీసెస్గా తింటారు, కొంతమంది చాలా చిన్న పీసెస్గా పెట్టుకుంటారు. బట్ మాకు ఇలా మీడియం సైజ్లో ఉంటే బాగుంటుందన్నమాట. సో ఇలా మేము మీడియం సైజ్లో ముక్కలు కొట్టుకుంటున్నాము. అండ్ ఈ ముక్కలు చేసుకున్నాక దానిపైన ఒక సన్నని వైట్ లేయర్ లాగా ఉంటుంది అనమాట. అది తీసేసుకొని ఆ ముక్కలు కూడా ఏమాత్రం తడి లేకుండా తూడ్చేస్తున్నాము. మనం దీంట్లో వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఇక్కడ కొలతల ప్రకారం చెప్తున్నాను. మనం ముక్కలు చేసుకున్నాక ఆ ముక్కలు ఎంత వెయిట్ ఉన్నాయనేది మనం చూసుకోవాలి. సో మాకు ఇక్కడ 6 kgs ముక్కలు వచ్చినాయి అనమాట. దానికోసం మేము 600 గ్రామ్స్ ఆఫ్ వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం అనమాట. అలాగే సాల్ట్ 1 kg 400 1400 grams తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఆయిల్ ఫస్ట్ ఒక ప్యాకెట్ వేస్తున్నాము, అంటే 1 లీటర్ ప్యాకెట్ ఒకటి వేసాము. ఆ తర్వాత ఇంకొక హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకున్నాము, అంటే 6 kgsకి 1.5 లీటర్ ఆఫ్ ఆయిల్ తీసుకున్నాము. ఈ మూడు వేసుకున్నాక ముక్కలకి బాగా పట్టించాలి. ఇప్పుడు దీంట్లో ఆవాలు 600 గ్రామ్స్ తీసుకొని దాన్ని పౌడర్ లాగా చేసుకున్నాం మెత్తగా. ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేయాలి. అలాగే జీలకర్ర అండ్ మెంతులు 120 గ్రామ్స్ 120 గ్రామ్స్ తీసుకొని కొంచెంగా వేయించేసుకొని దాన్ని కూడా పౌడర్ లాగా చేసుకొని కలుపుతున్నాం అనమాట. సో ఇందులో మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆయిల్, వెల్లుల్లి, సాల్ట్ వేసాము. సో వీటన్నింటినీ బాగా కలపాలి. ఇప్పుడు దీంట్లో పచ్చళ్ళ కారం మేము ఎప్పుడు 3 మ్యాంగో పౌడర్ వేస్తాము. ఇది బాగుంటుంది కాబట్టి ఇదే కంటిన్యూ చేస్తున్నాము. చాలామంది ఇంట్లో మిరపకాయలు పట్టించుకున్న కారం కూడా వాడతారు, బట్ మేము ఇది వాడతాము. సో ఇక్కడ కారం వచ్చేసి 1.5 kg తీసుకుంటున్నాము 6 kgs ముక్కల కోసం. ఇలా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేస్తూ కలపడం అనేది మా అమ్మ పెట్టే స్టైల్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. కొంతమంది అన్ని పౌడర్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి ఒకేసారి ముక్కలకు పట్టిస్తారు. బట్ ఇలా ఒక్కొక్కటి వేస్తూ ఇలా రబ్ చేస్తూ కలపడం మా ఇంట్లో పెట్టే ప్రాసెస్ అనమాట. సో ఇలా ముక్కలకి మొత్తం అన్నీ పట్టించేసాక మేము పోపు పెట్టుకుంటాము. సో ఒక హాఫ్ లీటర్ ఆయిల్ ఏదైతే మనం పక్కన పెట్టుకున్నామో దాంట్లో జీలకర్ర, ఆవాలు ఇవన్నీ రఫ్గా వేసుకున్నాము. 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక 10 ఎండుమిర్చి అనమాట. ఇవన్నీ వేసుకొని ఇది మంచిగా వేగాక చల్లారాక అప్పుడు మనం పచ్చడిలో కలుపుకోవాలి. సో ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకుంటే మన టేస్టీ టేస్టీ గుమగుమలాడే ఆవకాయ రెడీ అయిపోతుంది. నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అన్నమాట. సో ఈ కొలతలతో మీరు కూడా ఆవకాయ చేసుకొని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. సో మా ఆవకాయ రెడీ అయిపోయింది. మేము జాడీలో పెట్టేసాము. అండ్ ఏ తడి తగలకుండా పైన క్లాత్ కూడా కట్టేస్తున్నాము. సో మన గ్యాంగ్ అంతా వెయిట్ చేసే దేనికోసం, ఆవకాయ అంతా జాడీలోకి పెట్టేశాక మిగిలిన లెఫ్ట్ ఓవర్తో రైస్ తినడం కోసం. సో వేడివేడిగా అన్నం పెట్టేసుకొని ఇలా ఆవకాయ కలుపుకొని మేమైతే దాన్ని బాగా ఎంజాయ్ చేస్తాం. అండ్ ఆవకాయ పెట్టే ప్రాసెస్ని కూడా చాలా ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా ఇలాగే మీ ఇంట్లో ఆవకాయ చేసుకొని మీ ఫ్యామిలీతో టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి. So that's all for today's video. I hope you liked it. మీకు నచ్చితే please do like, share and subscribe. And until our next video, bye bye for now.